ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఒక రెండు కేసెస్ గురించి మాట్లాడుకుందాం. వాటికి పడిన ఒకే రోజు వాటికి జడ్జిమెంట్ పడింది, దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఒకటి కేరళలో జరిగింది, ఇంకొకటి కోల్కతాలో జరిగింది. ఈ రెండు బాగా వైరల్ అయ్యాయి అప్పుడు. సో ఆ రెండిట్లకి ఒకే రోజు శిక్ష పడింది. ముందుగా కేరళలో టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగిన Greeshma అండ్ షారోన్ ఒక మర్డర్ కేసు మీద ఆమెకి ఉరిశిక్ష వేసింది ఆ కోర్టు, అక్కడ court. Last year two thousand twenty ఫోర్లో ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన రేప్ అండ్ మర్డర్ కేసు కలకత్తాలో జరిగింది కదా, చూసే ఉంటారు. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఆ రెండు కేసులకి ఒకే రోజు జనవరి ట్వంటీత్న శిక్షలు పడ్డాయి. ఒకరికి లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఇచ్చారు, ఇంకొకరికి ఏమో డెత్ సెంటెన్స్ ఇచ్చారు. ఒకే దేశంలో ఒకేసారి రెండు భిన్నమైన శిక్షలు వేశారు. ఒకరికి మరణశిక్ష వేశారు, ఇంకొకరికి జీవితాంతం చనిపోయే వరకు జైల్లోనే ఉండాలని వేశారు. అసలు అలా ఎందుకు వేశారు? కలకత్తా కేసులో సంజయ్ రాయ్కి ఎందుకు ఉరిశిక్ష వేయలేదు? ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. డ్యూటీ డాక్టర్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ లేకపోతే ప్రజల్లో కానీ అతనికి ఉరిశిక్ష ఎందుకు పడలేదని డిస్కస్ చేసుకోవడం మొదలుపెట్టారు. మనం కొన్ని లీగాలిటీస్ చూసుకుంటే బిఎన్ఎస్ ప్రకారం అతని మీద పెట్టిన sixty four that is for rape, section sixty six that is for causing death, section one nought three of clause one that is for murder. ఇవన్నీ కొత్తగా పెట్టిన బిఎన్ఎస్ చట్టంలోనివి. వీటి ప్రకారంగా ఏంటంటే మొన్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వచ్చాయి. ఆ గైడ్లైన్స్ అన్ని డిస్ట్రిక్ట్ కోర్టుకి, హైకోర్టుకి పంపించడం జరిగింది. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఈ గైడ్లైన్స్ అన్నీ వచ్చాయి. ఆ గైడ్లైన్స్ ప్రకారం రేరెస్ట్ ఆఫ్ రేర్ అంటే క్రూరాతి క్రూరమైన, భయంకరమైన అలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి వాటికే డెత్ సెంటెన్స్ ఇవ్వాలని, మిగతా వాటికి లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఇవ్వాలని సో హైకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. ఎక్కడా జరగనటువంటి, ఎప్పుడూ చూడనటువంటి భయంకరమైన, క్రూరమైన అలాంటి సంఘటనలు ఏదన్నా జరిగితేనే కానీ వాటికి తప్ప మిగతా అన్నిటికీ కారాగార శిక్ష అంటే లైఫ్ ఇంప్రిజ్మెంట్ వెయ్యాలని ఆ గైడ్లైన్స్ ఉంది. ఈ కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ దాని ఆధారంగా సంజయ్ రాయ్ తరపున లాయరు సో ఇది క్రూరాతి క్రూరమైనది కాదని, దాన్ని డెత్ సెంటెన్స్గా చూడకూడదని, తనకి మారడానికి ఒక ఛాన్స్ ఇవ్వాలని, ఒక మర్డర్ జరిగింది, ఒక రేప్ జరిగింది, దాన్ని కరెక్షన్ బేస్ మీద తినకి రీఫార్మ్ చేసుకునే సౌలభ్యం ఇవ్వాలని, మారడానికి ఒక ఛాన్స్ ఇవ్వాలని, సో వాళ్ళు మారడానికి చేంజెస్ జరగాలని, దానికి రీఫార్మ్ వల్ల వాళ్ళు జైలు జీవితం నుండి వాళ్ళు అందులో కొన్ని నేర్చుకుంటారని, వాళ్ళ ప్రవర్తన మారుతుందని సో ఈ బిఎన్ఎస్ చట్టంలోని కొన్ని సవరణలు జరిగాయి. దాన్ని వాళ్ళ తరపున లాయరు అంటే సంజయ్ రావు తరపున లాయరు వాదించడం జరిగింది. అతనికి రీఫార్మ్ పద్ధతిలో జైలు జీవితం వెయ్యండి అని చెప్పేసి అతని తరపు లాయర్లు వాదించడం జరిగింది. ఇక గవర్నమెంట్ నుంచి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎలా చేశారంటే, ఎలా వాదించారంటే, ఇది రేరెస్ట్ కేసు అని, చాలా క్రూరమైన కేసు అని, ఎందుకంటే ఆ డ్యూటీ డాక్టర్కి ఈ అబ్బాయికి అసలు సంబంధమే లేదని, తను ఏదో డ్యూటీ చేసుకుని వచ్చి విశ్రాంతి తీసుకుంటే ఎవడో తెలియని వ్యక్తి తన మీద అత్యాచారం చేసి తనను చంపేశాడని క్రూరంగా, అన్యాయంగా, ఇలాంటి వాడిని క్షమించకూడదని, తనకి డెత్ సెంటెన్స్ ఒకటే కరెక్ట్ అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించడం జరిగింది. లాస్ట్గా అక్కడ హైకోర్టు ఇద్దరి వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత సంజయ్ రాయ్ తరపున వాదించిన లాయర్ తరపునే ఏకీభవిస్తూ ఇది రేరెస్ట్ కేసు కాదని, పరిగణించబడదని, సో అతనికి రీఫార్మ్ పద్ధతిలో అతనికి చేంజ్ అయ్యే ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి అతనికి డెత్ సెంటెన్స్ కాకుండా జీవిత కారాగార శిక్ష విధించడం జరిగింది. సంజయ్ రాయ్ అనే వ్యక్తి చనిపోయే వరకు జైల్లోనే ఉండాలి. పేరెంట్స్ అండ్ అక్కడ ప్రభుత్వం ఇప్పుడు ఈ కోర్టులో ఇక్కడ డెత్ సెంటెన్స్ ఇవ్వలేదని చెప్పేసి సుప్రీంకోర్టుకి హై అప్పీల్కి వెళ్ళారు. చాలామంది జీవిత ఖైదు అంటే పద్నాలుగు సంవత్సరాలు అనుకుంటారు. అందులో మళ్ళీ ఏమన్నా రే పబ్లిక్ హాలిడేస్ వచ్చినా, లేకపోతే సెలవులు వచ్చినా, లేకపోతే తన ప్రవర్తన ఏమన్నా మంచిగా ఉన్నా సో తను తొందరగా రిలీజ్ చేసేస్తారు, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్లో బయటకు వచ్చేస్తారు అనుకుంటారు. కానీ ఈ కొత్త చట్టాల వల్ల, బిఎన్ఎస్ చట్టాలు అనేవి రావడం వల్ల సో తను లైఫ్ కారాగార శిక్ష అంటే అంటే తను చనిపోయే వరకు జైల్లోనే ఉండాలి, తను బయటకు రావడానికి ఇంకా వీలు లేదు. అసలు ఆర్జీకర్ హాస్పిటల్లో ఏం జరిగింది ఆ రోజు, సంజయ్ రాయ్ వేసిన ప్లాన్స్ ఏంటి? ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఆర్జీకర్ హాస్పిటల్లో పోలీస్ వాలంటీర్గా అక్కడ వర్క్ చేస్తున్నాడు. అదే హాస్పిటల్లో లేడీ డాక్టరు తను తన డ్యూటీ ముగించుకుని విశ్రాంతి తీసుకోవడానికి సెమినార్ హాల్కి వచ్చి తను రెస్ట్ తీసుకుంటుంటే సో కాసేపట్లో అంటే రాత్రి టైంలో ఎవరూ లేని సమయంలో ఆ అబ్బాయి అక్కడికి వచ్చి అత్యాచారం చేసి ఆమె గొంతు పిసికి చంపేశాడు. ఆమె శరీరం మీద పదహారు గాయాలు ఉన్నాయి, పెదాలు, బుగ్గ, చేతులు, కాళ్ళు అన్నిటి మీద. సో ఇవన్నీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చాయి. ఆమె ప్రైవేట్ పార్ట్స్ తీవ్రంగా గాయపడ్డాయి. శరీరంలో తొమ్మిది చోట్ల ఇంటర్నల్ ఇంజురీస్ అయ్యాయని చెప్పేసి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. అత్యంత భయంకరమైన కండిషన్లో ఆమెను ఐడెంటిఫై చేశారు. జరిగింది సాధారణమైన హత్య కాదని, గ్యాంగ్ రేప్ జరిగిందని అనుమానాలు వచ్చాయి. తర్వాత వాళ్ళ పేరెంట్స్ కోర్టుకు వెళ్లారు. దీని మీద దేశవ్యాప్తంగా చర్చ కూడా జరిగింది. ధర్నాలు చేశారు, రోడ్డు మీద తిరిగారు ఆ అమ్మాయికి న్యాయం జరగాలని. మొత్తం డాక్టర్స్ అందరూ కూడా వచ్చి రోడ్డు మీద నిరసనలు చేశారు. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మీద చాలా విమర్శలు కూడా వెలువెత్తాయి. దీంతో ఆ కేసు సిబిఐకి అప్పచెప్పారు. సిబిఐ వాళ్ళు దర్యాప్తు అంతా పూర్తి చేసి నిందితుడికి శిక్ష వేయడానికి వన్ సిక్స్టీ టూ డేస్ పట్టింది. ఈ కేసు తొందరగానే పూర్తయిందని చెప్పొచ్చు. ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి చేసి అతనికి కోర్టు లైఫ్ ఇంప్రిస్మెంట్ వేసింది. తర్వాత ఆ చనిపోయిన ఆమెకి వాళ్ళ పేరెంట్స్కి పది లక్షలు ఇవ్వాలని, అలాగే రేపుకి గురైంది కాబట్టి మరొక ఏడు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆర్డర్లు ఇచ్చింది. ఆ సంజయ్ రాయ్ అనే వ్యక్తి చాలా తెలివైన వాడు. పోలీస్ వాళ్ళతో తిరిగాడు కాబట్టి, పోలీస్ వాళ్ళని దగ్గరగా చూశాడు కాబట్టి తనకి ఎవ్రీథింగ్ మొత్తం అంతా తెలుసు. పోలీస్ వాళ్ళతో ఎలాగుంటుంది, ఒక క్రైమ్ ఏమన్నా జరిగితే అతనికి ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోతే అతని మీద చేయి చేసుకోవడం అంటూ జరుగుతుంది. అందరు పోలీసులు అని కాదు కానీ కొందరు మాత్రమే. సో బతిమాలితే, అడిగితే, మాట్లాడితే నిజాలు చెప్పరు కాబట్టి సో వాళ్ళ వాళ్ళ స్టైల్లో చేయి చేసుకోవడం కానీ జరుగుతుంది. సో నిజాలు బయటకు వస్తాయని. సాధారణంగా ఏమన్నా ముద్దాయిని అరెస్ట్ చేసినప్పుడు అతన్ని వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కోర్టుకి సబ్మిట్ చేయాలి. కానీ ఎక్కువ శాతం అలా జరగదు.
ఎవరన్నా ముద్దాయిని అరెస్ట్ చేసిన తర్వాత తనను పోలీస్ స్టేషన్లోని ఎక్కువ రోజులు ఉంచిన సందర్భాలు చాలా ఉంటాయి. ఎందుకంటే రెండు కారణాలు ఉన్నాయి. అతనికి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, లేదా వాళ్ళ వాళ్ళ వచ్చి మా వాడిని ఎందుకు ఇన్ని రోజులు ఉంచుతున్నారని పోలీసులను అడిగే ధైర్యం లేక, ఒకవేళ అడిగితే మరొక కేసు ఎక్కడ పెడతారో అన్న భయంతో. రెండవ కారణం, ముద్దాయిని ఎక్కువ రోజులు పోలీస్ స్టేషన్లో ఉండడానికి అతను నిజాలు చెప్పలేకపోవడం వల్ల. అతను నిజాలు చెప్పేస్తే పోలీసులకి అవసరం ఉండదు, వెంటనే కోర్టుకు పంపేస్తారు ఎఫ్ఐఆర్ ఫైల్ ఫైల్ చేసి. సో కొందరు తొందరగా నిజాలు చెప్పరు, అందుకని ఎక్కువ రోజులు పోలీస్ స్టేషన్లోనే ఉంచి నిజాలు చెప్పే వరకు పోలీస్ స్టేషన్లో ఉంచుతారు. ఇక Sanjay Roy విషయానికి వస్తే ఇతనికి అన్నీ తెలుసు కాబట్టి, డిపార్ట్మెంట్లో వర్క్ చేశాడు కాబట్టి, ఏదన్నా క్రిమినల్ కేసులో ఇరుక్కుంటే పోలీసులు ఎలా ట్రీట్ చేస్తారో తనకు తెలుసు కాబట్టి, క్రైమ్ చేసిన తర్వాత తను కొన్ని డేస్లో అప్స్కాండ్లో ఉన్నాడు కదా, సో ఇది చాలా పెద్ద కేసు అయ్యేలా ఉందని తెలిసి, ఒకవేళ పోలీసులు కానీ తనను అరెస్ట్ చేస్తే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తనకు తెలుసు కాబట్టి సో పోలీస్ స్టేషన్లో ముందు ఒప్పేసుకున్నాడు. అందుకే పోలీసులు రాగానే ఈ కేసు, ఈ క్రైమ్ నేనే చేశాను, నన్ను ఉరి తీ ఉరి తీసుకోండి అని చెప్పాడు. అది న్యూస్లో కూడా వచ్చింది. అలా చెప్పడం వల్ల ఏమైంది, తిను ఎలాగో నిజం ఒప్పేసుకున్నాడు కదా అని సో ఎఫ్ఐఆర్ రాశారు. ఈ న్యూస్ పెద్దగా అయ్యింది కాబట్టి తిన్ని ఎక్కువ రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచడానికి కూడా లేదు, ఎందుకంటే వైరల్ అయిపోయింది కాబట్టి, అన్ని న్యూస్ ఛానల్లోకి వచ్చింది కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లోకి తనని కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. కోర్టుకి వెళ్ళిన తర్వాత Sanjay Roy తన తెలివిని ఉపయోగించాడు. ఏంటంటే కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత జడ్జి గారు అడుగుతారు, ఈ నేరం నువ్వు చేసావా లేదా అని. అప్పుడు తను తెలివిగాని ఈ నేరం నేను చేయలేదు, నన్ను ఇరికించారు అని అబద్ధం చెప్పేశాడు అక్కడ. ఎందుకంటే వన్స్ కోర్టుకు వెళ్ళిన తర్వాత పోలీసులతో సంబంధం ఉండదు. ఒకవేళ పోలీసులు కస్టడీకి అడిగితే మళ్ళీ తన కస్టడీకి తీసుకుంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ కోర్టుకి సబ్మిట్ చేయాలి జైలుకి. తన మీద ఎటువంటి దెబ్బలు పడవు. అందుకని అలా తప్పించుకోవడం కోసం తన పోలీస్ స్టేషన్లో నేరాన్ని ఒప్పుకున్నాడు. కోర్టు దగ్గరికి వచ్చేసరికి నేరాన్ని ఒప్పుకోలేదు. ఈ Sanjay Roy అనే వ్యక్తి ఇంకా ఎంత తెలివిగా ప్రవర్తించాడంటే, క్రైమ్ చేసిన తర్వాత తినే చేశాడని అప్పటికి ఇంకా ఎవరికీ తెలియదు. న్యూస్ల్లో అన్నిటిలో వచ్చింది కాబట్టి, ఎందుకంటే క్రైమ్ చేసిన వాడు దాన్ని ఫాలో అవుతూ ఉంటాడు. అది చూస్తూ ఉండగా కానీ న్యూస్లోని టీవీల్లోని అన్నిటిలో ఒక ఫేక్ న్యూస్ అనేది బాగా వైరల్ అయింది. గాసిప్స్ లాంటివి మనం న్యూస్ ఛానల్ చూస్తూనే ఉంటాం. లేనిపోనివన్నీ పుకార్లన్నీ పుట్ పుట్టిస్తుంటారు. ఇదిగో తోక అంటే అదిగో పులి అంటారు. అలాగే న్యూస్లో వచ్చిన దాన్ని వీడు క్యాచ్ చేశాడు. న్యూస్లో ఏమని వచ్చింది, ఇది గ్యాంగ్ రేప్ అని, ఇది ఒకరి వల్ల సాధ్యం కాదని. అలాగే న్యూస్ ఛానల్లో రావడం వల్ల వీడికి ప్లస్ పాయింట్ అయింది ఆ న్యూస్ చూసి. ఆ న్యూస్ ఛానల్లో అన్నింటిలో వచ్చినవి వీడు చూసి ఈ Sanjay Roy అనే వ్యక్తి ప్లేట్ మార్చాడు. అంటే ఇది ఈ నేరం నేను చేయలేదు, నన్ను ఇరికించారు కావాలని, ఒప్పించారని కోర్టు ముందు మీడియా ముందు చెప్పుకుంటూ వచ్చాడు. ప్రతి హాస్పిటల్లో కానీ వ్యాపారాల్లో కానీ సంస్థల్లో కానీ చిన్న చిన్న అవకతవకలు ఉండడం సహజం. అలాగే ఆ హాస్పిటల్లో కూడా చిన్న చిన్న అవకతవకలు ఉన్నాయి.
ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఆ డాక్టర్ చిన్న చిన్న పనులు చేశాడు. అదే అతనికి శాపమైంది. వన్స్ కేసు సిబిఐకి వచ్చింది కాబట్టి వాళ్ళు ఎవ్రీథింగ్ చూస్తారు. అలా ఈ డాక్టర్ చేసే పనులు కూడా ఆ సిబిఐ దృష్టికి వెళ్ళింది. అందుకని అతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఈ డాక్టర్ చేసిన చిన్న చిన్న పనుల వల్ల వాటిని కప్పిపుచ్చుకోవడానికి చేసిన మిస్టేక్స్ వల్ల సిబిఐ దృష్టిలో పడ్డాడు. అంతే తప్ప ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదు. అన్ని న్యూస్ ఛానల్లో రావడం వల్ల ఈ డాక్టర్ కూడా ఇన్వాల్వ్ అయ్యారని చెప్పడం వల్ల ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారని అలా పొలిటికల్ టర్నింగ్ అయ్యి ఇదంతా అబ్జర్వ్ చేసిన ఈ Sanjay roy అనే వ్యక్తి అతనికి ప్లస్ పాయింట్ అయింది. సో నేను చెయ్యలేదు అని తను బయటకు పడాలని చూశాడు. ఇలా ఇది పెద్ద అంత ఇష్యూ అయింది కాబట్టి సిబిఐ కాస్త సీరియస్గానే తీసుకుంది. ఎవరిని స్పేర్ చేయలేదు. చిన్న మిస్టేక్ ఉన్నా సరే వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించింది. ఈ సిబిఐ టెక్నికల్గా మొత్తం అంతా ఎంక్వైరీ చేసి ఆ డాక్టర్ ప్రమేయం లేదు అని చెప్పేసి తనని విడుదల చేశారు. ఇలాంటి వైరల్ న్యూస్లు ఏమన్నా జరిగాయి అంటే, పాపులర్ న్యూస్లు ఏమన్నా జరిగాయి అంటే న్యూస్ ఛానల్కి కానీ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ కానీ వాళ్ళకి పండగ. చిన్నదాన్ని పెద్దదిగా చూపిస్తారు. నిజాలు తెలుసుకోకుండా తప్పుడు వార్తలు వేస్తారు. నైంటీ పర్సెంట్ అందులో రాంగే ఉంటాయి. అందుకే ఈ న్యూస్ ఛానల్ చూసి కోర్టులు కానీ న్యాయస్థానాలు కానీ వాటిని చూసి తీర్పులు ఇవ్వరు, ప్రజలే నమ్మేస్తారు. మంచి తప్పుగా పోర్ట్రేట్ అయినా పర్వాలేదు కానీ చెడు మాత్రం కరెక్ట్గానే తెలియాలి. లేకపోతే తప్పుడు వార్తలే నిజం అనుకుంటారు. అందులో చూసిన పది మంది చూస్తే ఐదు మంది అయినా నమ్ముతారు. ఆ సంఘటన జరిగింది రాత్రి ఒంటి గంట తర్వాత, ఎందుకంటే అది పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది కాబట్టి. ఆ సమయంలో ఆ డాక్టరు టెక్నికల్గా అక్కడ లేరు కాబట్టి ఆయన్ని రిలీజ్ చేశారు. కానీ న్యూస్ ఛానల్లో మాత్రం ఆయన కూడా ఉన్నారు, ఇంకా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు అని న్యూస్ అనేది స్ప్రెడ్ చేశారు. ఎందుకంటే కొన్ని న్యూస్ ఛానల్ వాళ్ళు ఏది వైరల్ అవుతుందో దాన్ని మాత్రమే టూ త్రీ డేస్ వేసి వాయించేస్తుంటారు. నిజాన్ని చెప్పినా పర్లేదు కానీ తప్పుడు వార్తలను ప్రచారం చేస్తుంటారు, అది ప్రజలకు చూపిస్తుంటారు. ఎందుకంటే ప్రజలు ఆ టూ త్రీ డేస్ చూసింది నిజం అనుకుంటారు కాబట్టి ఆ కేసుని వాళ్ళు ఎవరు ఫాలో అవ్వరు. టూ త్రీ డేస్ చూసి మర్చిపోతారు. కానీ ఆ టూ త్రీ డేస్లోనే ఆ తప్పుని నిజం అనుకుంటారు. అందుకే ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు కాస్త నిజం తెలుసుకుని వేయాలి. మనం సమాజానికి ఏం చూపిస్తున్నాం అనేది ఇంపార్టెంట్. Sanjay roy విషయానికి వస్తే అతనికి మరణశిక్ష కన్నా ఇలాగా జీవితాంతం జైల్లో ఉండడమే పెద్ద శిక్ష. అతనికి ఉరి వేస్తే పది నిమిషాల్లో చనిపోతాడు. అతనికి ఆ పది నిమిషాలు మాత్రమే బాధ ఉంటుంది. కానీ ఇలా జీవితాంతం జైల్లో ఉంటే రోజూ చస్తాడు. చనిపోవడానికి కూడా పోలీసులు ఆస్కారం ఇవ్వరు, అంత స్ట్రిక్ట్గా చూస్తారు జైల్లో. అతనికి ఉరిశిక్ష పడాలనుకుని చాలామంది అనుకునే వాళ్ళు ఇలా జీవిత కారాగార శిక్ష వేయడమే ఆనందించాల్సిన విషయం. అతను చనిపోయే వరకు జైల్లోనే ఉండాలి, బయటికి రావడానికి ఇంక లేదు. ఇక సెకండ్ కేసు కేరళలో జరిగింది. అక్కడ ఆ అమ్మాయికి ఉరిశిక్ష వేశారు అక్కడ కోర్టు. అక్కడ సెషన్ కోర్టులో ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయికి ఉరిశిక్ష విధిస్తూ ఇది క్రూరమైన చర్య అని, రేరెస్ట్ కేసు అని, అరుదైన కాబట్టి ఆ అమ్మాయికి ఉరిశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఏంటి ఈ డిఫరెన్స్ Sanjay roy కేసులోని Greeshma కేసులో?
ఎందుకు ఈ అమ్మాయి క్రూరత్వం అయింది, అతనిది ఎందుకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేశారు, ఈ అమ్మాయికి ఎందుకు ఉరిశిక్ష వేశారు? కేరళలో అతి చిన్న వయసు గల అమ్మాయి అంటే ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయికి ఉరిశిక్ష వేయడం జరిగింది. ఈ తీర్పు అక్కడ చాలా సెన్సేషన్ అయింది, అలాగే ఆశ్చర్యపరిచింది కూడా. టూ థౌజండ్ ట్వంటీ టూలో చూసే ఉంటారు ఈ కేసు గురించి, యూట్యూబ్లో కూడా ఇంకా ఉన్నాయి, వాళ్ళిద్దరు వీడియోస్ కూడా ఇంకా ఉన్నాయి. ఈ కేసుకి కారణం గ్రీష్మ షారోన్ అనే ఇద్దరి ప్రేమ. కేరళ తిరువనంతపురంలో ఈ షారోన్ అనే అబ్బాయి, అతను బీఎస్సీ చదివేవాడు. గ్రీష్మ అనే అమ్మాయి లిటరేచర్లో పీజీ చేసింది. వాళ్ళిద్దరూ కూడా ప్రేమించుకున్నారు. చాలా ఫొటోస్ దిగారు, రీల్స్ చేసుకున్నారు. అవన్నీ కూడా ఇప్పటికే యూట్యూబ్లోని అన్నిటిలో ఉన్నాయి. ఇంట్లో ఆ అబ్బాయిని ఒప్పుకోకపోవడం, ఆ అమ్మాయికి వేరే సంబంధం తీసుకురావడం, ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయి అవతల వచ్చిన అబ్బాయి అన్ని విధాలుగా బాగున్నాడని చెప్పేసి పెళ్ళికి ఒప్పుకోవడం జరిగింది. ఇంట్లో వాళ్ళు తెచ్చిన సంబంధమే బెటర్ అనుకుంది, ఒప్పుకుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఆ అబ్బాయిని ఎలా ఒప్పించాలి అనుకుంది. కానీ ఆ అబ్బాయికి చెప్పడం ఇష్టం లేదు ఆ అమ్మాయికి. ఆ అబ్బాయితో రిలేషన్ బ్రేక్ చేద్దాం అనుకుంటే ఆ అబ్బాయి అసలు ఒప్పుకోవట్లేదు, అతను ఆమెను వదిలిపెట్టట్లేదు. ఈ కేసు మన దాకా రావడం, పెద్ద వైరల్ అవడానికి కారణం ఆ అబ్బాయి లేకపోవడం. ఆ అబ్బాయి చనిపోయాడు, ఆ అమ్మాయి చంపేసింది. ఎలా? ఆ అమ్మాయికి ఉరిశిక్ష విధిస్తూ పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పిన మాటల్లో ఈ గ్రీష్మ అనే అమ్మాయి ఆ ప్రేమించిన అబ్బాయిని చంపి తల్లిదండ్రులు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుందని, అందుకోసం అతను చనిపోవడానికి రెండు మూడు సార్లు ప్రయత్నించిందని, ఒకసారి పారాసెటమాల్ జ్యూస్లో ఇచ్చి తాగించిందని, తర్వాత ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వకపోయేసరికి మరొకసారి తన ఇంటికి పిలిచి ఆయుర్వేద కషాయంతో పారాక్వాట్ అనే కలుపు మొక్కలకు కొట్టే మందు కలిపి జ్యూస్లో ఇచ్చింది. అది తాగి తను అస్వస్థకు గురయ్యాడు. తర్వాత తనకి ఒక్కో లివర్ పాడవుతూ కొన్ని రోజులకి తను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కానీ ఆ అమ్మాయి మీద ఎవరికి డౌట్ రాలేదు. తర్వాత తనకి ఒక్కో ఆర్గన్ పాడవుతూ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కానీ దాని ముందు ఎవరికి ఆ అమ్మాయి మీద డౌట్ రాలేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి చనిపోయాడు. పేరెంట్స్కి డౌట్ వచ్చి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడే తిను ఎందుకు అస్వస్థ గురవుతున్నాడు, ఈసారి ఎందుకు చనిపోయాడని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత పోలీసులు ఆ అమ్మాయిని పిలిచి విచారణ చేసి తమ స్టైల్లో వాళ్ళు అడిగితే అన్ని నిజాలు చెప్పింది. ఆమెపై కేసు బుక్ చేసి ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకు వేశారు. ఆమెపై పెట్టిన sections three fifty four of three two thousand twenty టూలో జరిగింది కాబట్టి ఐపీసీ సెక్షన్ వర్తించింది, బిఎన్ఎస్ కాదు. Three not two murder, three twenty eight విషం ఇవ్వడం, సెక్షన్ థర్టీ సిక్స్ కిడ్నాప్ అంటే ఆ అబ్బాయిని ఇంటికి తీసుకుని వెళ్ళింది కాబట్టి. తర్వాత పోలీసులు ప్రొసీడింగ్ ప్రకారం విచారణ చేసి ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. సుదీర్ఘ విచారణ తర్వాత కేరళ సెషన్ కోర్టు ఆమెను దోషిగా నిర్ధారించింది. ఫైనల్గా జనవరి ట్వంటీన ఉరిశిక్ష విధించారు. Sanjay Roy కూడా జనవరి ట్వంటీనే శిక్ష పడింది. వీళ్ళిద్దరూ కూడా పైకోర్టుకి అప్పీల్కి వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్తారు. గ్రీష్మ అనే అమ్మాయి లాస్ట్లోని ఉరిశిక్ష విధించిన తర్వాత తను వేడుకుంది, నాకు నేర చరిత్ర ఏమీ లేదని, నేను చదువుకుంటున్న అమ్మాయినని, చిన్న వయసు గల అమ్మాయినని, నాకు కాస్త శిక్ష తగ్గించమని వేడుకుంది. అప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఈమె చాలా క్రూరమైందని, ఈమెకి నేర చరిత్ర ఉందని, ఎందుకంటే రెండుసార్లు ఆల్రెడీ ప్రయత్నించి ఫెయిల్ అయింది కాబట్టి ఈమె నేరస్తురాలని, ఈమెని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించడం జరిగింది. Kerala session court public prosecutor తరపున ఏకీభవించి ఆ అమ్మాయిని క్షమించలేదు, ఉరిశిక్ష విధించింది. వీళ్ళు పైకోర్టుకి అప్పీల్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది, సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చు. ఈ రెండు కేసులు చూశారు కదా, ఎందులో ఎక్కువ క్రూరత్వం ఉంది. కోల్కతా కేసులో పోల్చితే క్రూరత్వం ఈ కేసులో ఎక్కువ లేదు, కానీ ఈమెకి ఉరిశిక్ష వేశారు. కలకత్తా కేసులో క్రూరత్వం ఎక్కువ ఉంది, కానీ అతనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేశారు. న్యాయస్థానాల తీర్పులు కూడా భిన్నంగా ఉంటాయి. ఇది ఫైనల్గా రెండు కేసుల జడ్జిమెంట్. మరొక వీడియోలో మరొక టాపిక్తో వద్దాం. జై హింద్.